Welcome to People's Voice News. Prakasam జిల్లా Khammam. State Child Life Commission member B Padmavathi గురువారం ప్రకాశం జిల్లాలోని పలు సచివాలయాలను, అంగన్వాడీ సెంటర్లను
ఆహ్వానిస్తాం సార్,
మనం పిలవాలి.
ఆకస్మికంగా సందర్శించారు.
చేయలే, మేము చేయలేము మేడం.
ఈ సందర్భంగా ఆమె
మేడం, సార్లు ఏమి ఏ మీటింగ్ కండక్ట్ చేయరు మేడం.
ఏం చేయరు చేయరు
ఇక్కడ
సచివాలయాల
అవును మేడం.
సెక్రటరీ గారు అసలు ముందు సర్పంచ్ గారు కొంచెం ఎక్కడ లేటుగా కొంచెం పది నిమిషాలు వచ్చినా కానీ సార్ వచ్చిన తర్వాత బిగిన్ చేపిస్తారు.
సిబ్బందికి, అంగన్వాడీ సెంటర్ల కార్యకర్తలకు పలు సలహాలు, సూచనలు తెలిపారు. చిన్నారులను అంగన్వాడీ కేంద్రాలలో చేర్చడం, అలాగే ప్రభుత్వ విద్యా సంస్థలలో చేర్పించేందుకు
ఇప్పుడు మనకి G Os thirty one, thirty nine, one ఇవన్నిటి ప్రకారము చైర్మన్ సర్పంచ్ గారే.
సర్పంచ్ గారే మేడం.
కృషి చేయడం, బాల కార్మిక నిర్మూలన కోసం తీసుకోవాల్సిన
అందుకని మీరు ప్రతి మీటింగ్లో మీటింగ్ మినిట్స్ రాయాలి. ఆయనతో ఏదో సంతకాలు పెట్టేయడం కాదు, ఇవి డిస్కషన్ అందరు రావాలి.
ఆయన చదువుకొని ఆయనే చెప్తారు మేడం, చదువుకొని సంతకం చేస్తారు. ఎప్పుడు మనం ఇక్కడ పెట్టమని పెట్టరు అసలు.
బాల్య వివాహాల నిర్మూలన
మొత్తం
మినిట్స్ విషయం
తదితర
మినిట్స్ అంతా కూడా
వరకే మేడం.
అంశాలపై ఆమె
చదువుకొని పెడతారు.
అంతే, మీరు ఏ
పలు
అట్లా కాదు మేడం,
పెడితే మీటింగ్ పెట్టింది
సలహాలు, సూచనలు
విషయం మేడం మేడం
మేము పెట్టం మేడం,
ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె
రాస్తాం మేడం, తీర్మానం సార్తోనే రాపిస్తాం మేడం.
తీర్మానం సార్తోనే
పొదిలి,
తీర్మానం రాయించాలి.
రాయిస్తారు.
ఏదైనా సరే చైల్డ్ ఏమైనా ఇబ్బంది ఉన్నా ఎవరైనా కిషోర్ వికాసం జరుగుతుంది.
కొనకనమెట్ల మండలాలలో అంగన్వాడీ సెంటర్లు పనిచేయడం లేదని, దీనిపై తాను సంబంధిత ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
సిక్స్టీన్ ఇయర్స్ చిల్డ్రన్ ఎవరైనా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉంటే వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు టెన్త్ కంప్లీట్ అయిన వాళ్ళందరికీ మనకి కేజీబీవీలు ఉన్నాయి, గవర్నమెంట్ రన్ చేసేవి.
ఆ,
గురుకులం పాఠశాలలు ఉన్నాయి, గురుకులంస్ దానిలో జాయిన్ చేయొచ్చు. ఫిఫ్త్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు సిక్స్త్ క్లాస్కి కేజీబీవీ సీట్లు ఇవ్వచ్చు. మన ప్రకాశం జిల్లాలో దాదాపు ఇరవై ఏడు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కేజీబీవీస్ ఎక్కడో దగ్గర. ఇప్పుడు ఆ, ఖమ్మంలో అట్లాంటి పిల్లలు children need of care and protection పిల్లలని ఐడెంటిఫై చేస్తే ఇమీడియట్గా డీసీపీఓ గారికి మీరు చెప్పారనుకోండి, వాళ్ళు వెంటనే ప్రాసెస్ చేసి మనకి బంగారు బాల్యము కలెక్టర్ గారు ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి దాని ద్వారా ప్రతి చైల్డ్ కూడా చైల్డ్ మ్యారేజెస్కి వెళ్ళకూడదు, బిలో ఎయిటీన్ వెళ్ళకూడదు.
అవును మేడం.
కాన్స్టిట్యూషన్లో రెండు ఉన్నాయి మేడం మీరు చెప్పినవి.
ఉమ్.
రాచర్ల ఒకటి, ఖమ్మం ఒకటి మేడం.
ఓకే, ఈ రెండిట్లో కూడా ఎక్కడా కూడా ఇంక మన ప్రకాశం జిల్లాలో not not only Khammam, not only Ardhaveedu, Racharla, మొత్తం ఎంటైర్ ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా బాల్య వివాహాలు జరగకూడదు. అట్లానే పిల్లలు ఎవరు కూడా చైల్డ్ లేబర్ అవ్వకూడదు, పనిలో ఎవరు పెట్టుకోకూడదు. షాపుల్లో, దుకాణాల్లో ఎవ్రీ మంత్ కూడా స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. ఎక్కడా కూడా పిల్లలు షాప్స్లో పని చేయకూడదు, ఇటుక బట్టీల్లో పని చేయకూడదు, తర్వాత కల్టివేషన్లో కూడా ఉండకూడదు.
కాఫీ అడుగుతుంది.
బిలో ఎయిటీన్. లేబర్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుందంటే ఫోర్టీన్ ఇయర్స్ బిలో అంటున్నారు. ఫోర్టీన్ ఇయర్స్ కాదు, above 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 eighteen కాదు, below eighteen, below eighteen, above fourteen, above fourteen compulsory right to education act అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ జరగాలి.
Eighteen, below eighteen, above fifteen, fifteen, fourteen.
ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ ఉండకూడదు. అది కూడా పంచాయతీ సెక్రటరీ అండ్ పంచాయతీ రాజ్ డిపార్ట్మెంటే గుర్తించాలి, ఐడెంటిఫై చేయాలి.
M S K ద్వారా coordination చేసుకొని madam.
To coordinate to the anganwadi workers, women and child welfare department, revenue అందరు కూడా కలిసి ఐడెంటిఫై చేసి పిల్లలందరినీ కూడా స్కూల్లోకి పంపించాలి రేపు అకాడమిక్ ఇయర్కి. అట్లానే మన ఖమ్మం నుంచి ఎంతమంది ఇంటర్మీడియట్ పిల్లల్ని జాయిన్ చేస్తున్నాం, మనం కిషోర వికాసం పెట్టిన తర్వాత వాళ్ళని ఎంతమందిని ఐడెంటిఫై చేసాము, ఎంతమందిని జాయిన్ చేస్తున్నాం అనేది కూడా పంచాయతీ కార్యాలయంలో నమోదు చేసి ఉండాలి అవి ఆ పేర్లు.
ఎంఎస్కేల దగ్గర ఉన్నాయి మేడం.
సచివాలయాల వారికి MSK.
అమ్మ, not Only M S K, ఇప్పుడు రిజిస్టర్ ఉంటే మీరే చూసి చెప్పాలి,
అదే మేడం, ఈసారి మా మా దగ్గరే పెట్టేసుకుంటాం.
మీ దగ్గరే పెట్టుకోవాలి, ఎప్పుడు అందుబాటులో ఉండాలి ఆ రిజిస్టరు. ఇప్పుడు ఎంతమందిని మనము ఎన్రోల్ చేస్తున్నాము అనేది కూడా మన దగ్గర డేటా ఉండాలి.
Okay madam. Okay.
Panchayat కార్యాలయంలో కంపల్సరీ డేటా ఉండాలి, చేయాలి.
Okay madam.
దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ కూడా ప్రివెన్షన్ అనేటువంటి జరుగుతుంది. చైల్డ్ మీద వాళ్ళ బంగారు బాల్యము అంటే వాళ్ళ బాల్యానికి ఒక భరోసా ఇస్తూ వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్లో ఉండాలి, సామాజిక న్యాయం జరగాలి ప్రతి చైల్డ్కి కూడా. వాళ్ళు సాధికారిత, బాలల సాధికారిత అనేటువంటిది బేస్ చేసుకుని ఈ బంగారు బాల్యాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. ప్రతి అధికారి కూడా, ప్రతి ఆఫీసర్స్ కూడా దీని మీద ఫోకస్ చేసుకుంటూ to protection, ensure wellbeing of children, need of care and protection అనేటువంటి కాన్సెప్ట్ తోటి మన జిల్లాలో ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ కొన్ని వైలేషన్స్ ఉన్నాయి, అక్కడక్కడ చైల్డ్ ఇంకా ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు, చైల్డ్ లేబర్గా అవుతున్నారు, చైల్డ్ ట్రాఫికింగ్ వస్తూ ఉంది మన జిల్లాలో కూడా, చైల్డ్ మ్యారేజెస్, అట్లనే పోక్సో కేసెస్ కూడా వస్తూ ఉన్నాయి. ప్రేమ పేరుతోటి చాలామంది ఆడపిల్లలు మోసపోతూ ఉన్నారు. వీటన్నిటిని కూడా ప్రివెన్షన్ చేయాలి అంటే ప్రతి స్కూల్లో కూడా స్కూల్ లెవెల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, అట్లానే కిషోర వికాసం ఇప్పుడు ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది మన ఎంటైర్ ఏపీ అంతా కూడా, దీని మీద ఫోకస్ చేయాలి అని. ఆఫ్టర్ టెన్త్ క్లాస్ వాళ్ళు ఇంటర్మీడియట్లో జాయిన్ అవ్వాలి, అట్లానే కాలేజెస్లో జాయిన్ అవ్వాలి. ఎవరికి కూడా బాల్య వివాహాలు అనేటువంటిది చేయకుండా తల్లిదండ్రులకి అవగాహన, అట్లనే పిల్లలకు కూడా అవగాహన, అట్లనే పబ్లిక్కి కూడా అవగాహన. ఇట్లాంటి పిల్లలు ఇలాంటి ఎక్కడైనా మ్యారేజెస్ జరుగుతున్నా కూడా ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయాలి child line number one zero nine eight two అనేటువంటి. అట్లనే కొంత మన ప్రకాశం జిల్లాలో కూడా అబాండన్ చేస్తున్న చిల్డ్రన్ కూడా ఉన్నారు. కొంతమంది పిల్లల్ని వదిలేయడము, అట్లనే కొంతమందిని డెస్టిట్యూట్ చేయడము ముళ్ళ పొదల్లో, అట్లనే మనకి ఒక బస్సులో దేవరాజు గట్టు దగ్గర ఒక బస్సులో ఒక బేబీని బ్యాగ్లో పెట్టేసి బస్సులోనే క్యారీ చేస్తూ ఉన్నారు, వదిలేసి వెళ్ళిపోయారు. ఇలాంటి సంఘటనలు పబ్లిక్కి వాళ్ళకి నోటీస్ అయినప్పుడు కానివ్వండి, లేదంటే పబ్లిక్ నుంచి తెలుసుకున్నప్పుడు కానివ్వండి, అట్లా పంచాయతీ కార్యాలయాలకి సిబ్బందిని సంప్రదించాలి అని చెప్పేసి డిస్ప్లే చేయమని కూడా ఈరోజు అందరికీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మన జిల్లాలో ఎక్కడ కూడా బాలల మీద ఎటువంటి హక్కుల వైలేషన్ అనేటువంటిది జరగకూడదు. అలానే ప్రతి చైల్డ్ కూడా హ్యాపీగా ఉండాలి, చైల్డ్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అనేటువంటిది ఉండాలి మన జిల్లాలో. బాలల స్నేహపూరిత జిల్లా, బాలల స్నేహపూరిత ఆంధ్రప్రదేశ్ని నిర్మించాలి అని ఈరోజు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఇది ఈ పిల్లల రక్షణ కోసము ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. బాలల హక్కుల కమిషన్.
ఫోటో తీసుకో.
రండమ్మా, రండి అందరూ రండి సర్పంచ్ గారు.